హరహర శంకర, జయ జయ శంకర. హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర. కంచి పరమాచార్య వైభవంలో మరొక కథ. పాల పాదకుల కంచిపీఠం మకాం ఆనంద తాండవపురంలో ఉన్నన్ని రోజులు మహాస్వామి వారు చేసే చంద్రమౌళేశ్వర పూజకు ఉపయోగించే పాలను తీసుకొని పీఠం దగ్గర పూజ జరిగే చోట ఉంచటం నా బాధ్యత. మహాస్వామి వారు నాకిచ్చిన మహాభాగ్యంగా ఫీల్ అయ్యేదాన్ని. ఒకనాటి ఉదయం మహాస్వామి వారు తొట్టెలో కాళ్ళు పెట్టి చిన్నపిల్లలలాగా నీటిలో ఆడుకుంటున్నారు. కొద్ది దూరం నా వయసు వారందరము ఉన్నాము. అంతలో ఒకరు పాలు తీసుకొని వచ్చారు. ఎందుకోసం ఈ పాలు? అభిషేకం కోసం. సరే అక్కడ పెట్టు అని చెప్పాను. కాసేపటి తర్వాత మహాస్వామి వారు లేచారు. కానీ హఠాత్తుగా ఒక పిల్లవాడు ఆ పాలపాత్రను చేతులలోకి తీసుకున్నాడు. నాకు వాడిపైన చెప్పలేని కోపం వచ్చింది. పాలపాత్ర తీసుకునే బాధ్యత నాది, వేరే వారు తీసుకుంటే ఊరుకుంటానా నేను? ఆ పాలపాత్ర ఇటివ్వు, లేకపోతే ఈరోజు నీ కథ ముగుస్తుంది, మర్యాదగా ఇవ్వు అని నేను వాడితో చిన్నగా చెప్పాను. కానీ వాడు నా మాటలు విననట్లుగా మెట్లు ఎక్కుతున్నాడు ఆ పాత్రతో. మహాస్వామి పాదకులలో ఏదో ఇబ్బంది కలిగినట్లు అయ్యి వాటిని వదిలారు. నన్ను వాటిని తీసుకోమన్నారు. నేను వాటిని ఎత్తుకున్నాను. కానీ పాలపాత్ర నేను ఎత్తుకోలేదనే కోపం తగ్గలేదు. ఆ కోపం కాస్త వాడికి వినపడేటట్లు మఠంలోకి రా, నిన్ను కొడతాను, నా చెప్పుతో కొడతాను అని అన్నాను. అలా జరిగిన తర్వాత లోపలికి వెళ్ళగానే పాదకులు కింద పెట్టమన్నారు మహాస్వామివారు. వాటిని ధరించి లోపలికి వెళ్ళారు. నా కోపం తీర్చుకోవటానికి ఆ పిల్లవాణ్ణి నోటికొచ్చినట్లు వాయించేశాను. సాయంత్రం మహాస్వామివారు ఇంటి వసారాలో కూర్చున్నారు. ఒక 10-20 మంది వారి చుట్టూ నిలబడి ఉన్నారు. ఈరోజు పాలు పాదుకులు అనే దాని మీద మాట్లాడతాను అని స్వామివారు మాట్లాడారు. అందరం ఆశ్చర్యపోయాము. మహాస్వామివారు అప్పుడప్పుడు కొన్ని విషయాలు చెబుతూ ఉంటారు. కానీ ఎప్పుడూ ఇలా వాటికి శీర్షిక చెప్పేవారు కాదు. అనగా తత్వజ్ఞాన విషయాలు, వాటిలో ఉన్న రత్నాల లాంటి అమూల్యమైన అమృత తత్వాన్ని ఇలా వివరించసాగారు. ఆయన నోటి నుండి వచ్చినవి అంతే, అవి రత్నాలతో సమానము. నంది గ్రామంలో పట్టాభిషేకం వేటికి జరిగిందో మీకు తెలుసా అని అందరినీ అడిగారు. అప్పుడు పాదుకులకి అని స్వామివారు మళ్ళా చెప్పడం స్టార్ట్ చేశారు. మామూలుగా కాళ్ళకి వేసుకునే వాటిని చెప్పులుగా పిలుస్తాము. అవి పాదరక్షకాలు మాత్రమే. కానీ సన్యాసులు వేసుకునే వాటిని పాదుకులు అంటారు. భరతుడు శ్రీరాములు వారి పాదకులను సింహాసనంపై ఉంచి అభిషేకము పాలాభిషేకము చేశాడు. మరి ఏది గొప్ప, పాల లేదంటే పాదుకులా? ఇది చెప్పి స్వామివారు గోవిందనామ సంకీర్తనతో హఠాత్తుగా ముగించారు. నాకు మాత్రం చెన్నకోలుతో ఎవరో గట్టిగా నన్ను కొట్టినట్లు అనిపించింది. వారి మాటల సారాంశం నాకే అనిపించింది. అప్పుడు నాలో కలిగిన భావన, నేను ఎంతటి పాపిని, మహాస్వామి వారు ఎంతో అమూల్యమైన వాటిని వారి పాదుకలను మొయ్యమని నాకు ఇచ్చారు. నిజంగా వాటి వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. నాకు ఆ భాగ్యాన్ని కలిగించటానికి పాదుకులని మొయ్యమని నాకు ఇచ్చారు. అప్పుడు కానీ అర్థం కాలేదు. నిజంగా వాటి వల్ల వారికి ఏమీ ఇబ్బంది కలగలేదు. పిచ్చి కోపంతో నేను ఆ పిల్లవాన్ని బాగా కొట్టాను, తప్పు చేశాను అని మనస్తాపం చెందాను. ఆ తర్వాత నాకు కలిగిన భాగ్యం జీవితాంతం అప్పుడు ఇప్పుడు అర్థం అవ్వకుండా మహాస్వామి వారు నా కళ్ళు అజ్ఞానం నుంచి బయటకు వచ్చేలా ఈనాటికి ఆ సన్నివేశాన్ని తలుచుకుంటే కళ్ళు చెమర్చేలా ఇంత గొప్ప అనుభవాన్ని నాతో పంచుకున్నారు. అలాంటి గొప్ప దైవం మన అందరి కోసం ఎంతో.